కొన్ని భయాలు మన కళ్ళకు కనిపించవు, మన చెవులకు వినిపించవు. అవి కేవలం మన ఆత్మను మాత్రమే తాకుతాయి. ఈ కథ అలాంటిది. ఒక నిశ్శబ్ద భవనానికి సంబంధించినది. ఇది కృష్ణ కథ. కృష్ణ కథ. హేతువాది, సాహసికుడు, కానీ త్వరలో తానే ఆ భయానికి సాక్షి కాబోతున్నాడని తెలియని ఒక యువ జర్నలిస్ట్. ఆ భవనం పేరు యమగుడి. అది ఊరికి చాలా దూరంగా పచ్చదనం మధ్యలో ఉన్న ఒక పాడుబడిన భవనం. అక్కడి ప్రజలు చెప్పే కథ ఏంటంటే, ఆ ఇంట్లో ఉండే స్త్రీ తన ప్రతిబింబాన్ని తప్ప ఎవరినీ చూడనిచ్చేది కాదు. ఒకరోజు ప్రమాదవశాత్తు అద్దం పగిలి ఆ స్త్రీ ఆత్మ ఆ ముక్కల్లో చిక్కుకుపోయింది. అప్పటి నుండి ఆ ఇల్లు ఒక అద్దంలా మారిపోయింది. లోపలికి వెళ్ళిన వారి గొంతును, వారి జ్ఞాపకాలను దొంగలిస్తుంది. కృష్ణ ఇవన్నీ కేవలం మూఢనమ్మకాలుగా కొట్టిపారేశాడు. తన పోడ్కాస్ట్ కోసం ఆ కథను డిబంక్ చేయాలని నిర్ణయించుకున్నాడు. ఊరి పెద్దలు, బిడ్డా, అది భయం కాదు, అది శాపం. నీ మాట, నీ గుర్తు రెండూ అక్కడే వదిలేస్తావు అని హెచ్చరించారు. కానీ కృష్ణ వినలేదు. అతని చేతిలో కేవలం ఒక హై ఎండ్ కెమెరా, రికార్డింగ్ పరికరాలు ఉన్నాయి. వాటినే అతని నమ్మకం. సరిగ్గా రాత్రి 11 గంటలకు కృష్ణ ఒంటరిగా ఆ భవనంలోకి అడుగుపెట్టాడు. ఆ ఇంట్లో భూమి, పైకప్పు, గోడలు అన్నీ విషాదాన్ని పీల్చుకుంటున్నట్టు అనిపించింది. గాలి కూడా భయంతో అక్కడే ఆగిపోయిందేమో అన్నంత నిశ్శబ్దంగా ఉంది. కృష్ణ తన రికార్డర్ను ఆన్ చేశాడు. గట్టిగా అరిచాడు, ఇక్కడ ఎవరైనా ఉంటే నా కెమెరా ముందుకు రండి, నేను భయపడను. కానీ సమాధానం లేదు. కేవలం అతని గొంతు మాత్రమే తిరిగి ప్రతిధ్వనించింది. అతను మొదటి గదిలోకి వెళ్ళాడు. అక్కడ వింతగా దేవుడి పటాలు అన్ని గోడ వైపు తిప్పి ఉన్నాయి. దాని పక్కనే ఒక పెద్దగా పగిలిన అద్దం. కృష్ణ ఆ అద్దం ముందు నిలబడి తన మొబైల్లో సెల్ఫీ తీసుకోబోయాడు. మొబైల్ స్క్రీన్పై తన ప్రతిబింబం స్పష్టంగా కనిపించింది. కానీ కేవలం ఒక సెకెను. అతని ప్రతిబింబం కళ్ళల్లో భయం బీభత్సం కనిపించింది. ఆ తర్వాత అది సాధారణమైంది. కృష్ణ కళ్ళు నులుముకున్నాడు. భ్రమ అని తనకు తాను నచ్చజెప్పుకున్నాడు. కానీ అతని మైక్ రికార్డ్ చేసిన ఆ మొదటి గుసగుస చాలా మెల్లగా స్త్రీ గొంతు, వెళ్ళిపో అని చెప్పినట్టుగా అది రికార్డ్ అయ్యింది.
కృష్ణ మెల్లగా రెండవ అంతస్తుకు చేరుకున్నాడు. అక్కడి చీకటి మరింత దట్టంగా ఉంది. అతను కెమెరా ఫ్లాష్ను ఆన్ చేసి గోడపై చూయించాడు. గోడపై పడిన అతని నీడ చాలా పెద్దగా, వక్రీకరణగా కనిపించింది. ఆ నీడను కృష్ణ చూసి తన చేతితో రా రా అని సైగ చేసింది. ఈసారి కృష్ణ గుండె ఆగిపోయింది. అతను వెనక్కి పరిగెత్తబోయాడు. కానీ అతని రికార్డర్లో వింత శబ్దాలు వినిపించాయి. అవి రికార్డ్ అయిన వాటిని మళ్ళీ ప్లే చేశాడు. రికార్డింగ్ ప్లే అవుతున్న శబ్దం. ఆ రికార్డింగ్లో కృష్ణ తన గొంతుతో మాట్లాడుతున్నాడు. కానీ కృష్ణకు వినిపించిన మాటలు, నువ్వు ఇక్కడికి వచ్చావు, ఇప్పుడు నువ్వు నాకు అద్దం అవుతావు, నీ గొంతు నాది, నీ జ్ఞాపకాలు నావి. నీ వాయిస్ చాలా భయంకరంగా లోతుగా ఉంది. కానీ అది తాను మాట్లాడింది కాదు. కృష్ణ చేతిలో మైక్ వణికింది. ఆ ఇంట్లోని ఆత్మ ప్రతిబింబాల ద్వారా మాత్రమే కాదు, రికార్డింగ్ల ద్వారా కూడా అతనితో మాట్లాడుతోంది. అది తన గొంతును కాపీ చేస్తోంది, దాన్ని దొంగలిస్తోంది. కృష్ణ గట్టిగా ఎవరు నువ్వు అని అరిచాడు. అతని నోటి నుండి కేవలం ఒక నీరసమైన గుసగుస మాత్రమే వచ్చింది. అతని గొంతు అప్పటికే సగం దొంగిలించబడింది. భయంతో కృష్ణ మూడవ గది వైపు పరిగెత్తాడు. ఆ గదే భవనం యొక్క కేంద్రం, అద్దాల గది. ఆ గది అంతా చిన్నగా పగిలిన అద్దాల ముక్కలతో నిండి ఉంది. గాలిలో ఒక పాతకాలపు పౌడర్ వాసన, అకస్మాత్తుగా చల్లని గాలి అతని చుట్టుముట్టింది. కింద పడి ఉన్న అద్దం ముక్కల్లో వేల ప్రతిబింబాలు కనిపించాయి. ఆ ప్రతిబింబాలలో పాతకాలపు చీర కట్టుకున్న ఒక స్త్రీ మొహం కనిపించింది. ఆమె కళ్ళల్లో అంతులేని కోపం, పగ. ఆమె గొంతు కృష్ణ దొంగలించబడిన గొంతుతో చాలా గట్టిగా నవ్వింది. నువ్వు నన్ను బయటికి తీసుకురావాలనుకున్నావు కదా, ఇప్పుడు నువ్వు ఇక్కడే ఉండు, నీ శరీరం నాకు అద్దమవుతుంది. కృష్ణ తన చేతిలో ఉన్న కెమెరాను పగలగొట్టడానికి సిద్ధపడ్డాడు. కానీ ఆ స్త్రీ ప్రతిబింబం అమాంతం పెరిగి అతని వైపు దూసుకొచ్చింది. అదే క్షణం ఆ పాడుబడిన భవనంలో ఒక పాత పద్ధతి గోడ గడియారం యొక్క చప్పుడు వినిపించింది. టంగ్ టంగ్. అర్ధరాత్రి 12 గంటలు. ఆత్మకు సమయం ముగిసినట్లు. ఆ చప్పుడుతో అద్దాలలోని రూపం ఒక్కసారిగా వెనక్కి వెళ్ళింది. కృష్ణకు మాట్లాడాలనే కోరిక, జీవించాలనే పోరాట శక్తి ఒక్కసారిగా పెరిగిపోయింది. అతను తన చివరి శక్తిని ఉపయోగించి అక్కడి నుంచి బయటకు పరిగెత్తాడు.
కృష్ణ ఆ ఇంటి నుండి బయటపడ్డాడు, కానీ అతను గెలిచాడా? ఈరోజు కృష్ణ తిరిగి నగరానికి వచ్చాడు. అతను ఇంకా మాట్లాడుతున్నాడు, కానీ అతని గొంతు వింతగా వక్రీకరించి ఉంది. అతను ఇప్పుడు చాలా నెమ్మదిగా మాట్లాడుతున్నాడు. తన మాటలు ఎక్కడ ఆ ఆత్మ తిరిగి దొంగలిస్తుందోనని భయపడుతున్నాడు. ఆ రాత్రి రికార్డైన ఆడియో ఫైల్స్, వాటిలో భయంకరమైన మాటలు మాత్రమే ఉన్నాయి. కృష్ణ గొంతుతో ఉన్న స్పష్టత, అతని జ్ఞాపకాలను కొన్ని భాగాలు అన్నీ ఆ యమగుడి అద్దాలకే సొంతమయ్యాయి. ఇప్పుడు కృష్ణ ఒక పాడ్కాస్టర్ కాదు, కేవలం యమగుడి భవనానికి ఒక హెచ్చరిక మాత్రమే.